ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రత్యేకంగా నేను హైదరాబాద్ నుంచి ఐదున్నరకు లేచి వచ్చాము. ఫ్రెండ్షిప్ కార్ తీసుకొని వచ్చాము అన్నమాట వేములవాడకు. అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ వస్తుంటే ఇక్కడ ఇప్పుడు డిపోలో దిగా అనమాట. వేములవాడ డిపోలో దిగినాము. ఆ డిపో నుంచి ఇక్కడ నడుచుకుంటూ వచ్చామన్నమాట. కారు వచ్చాము, కారు డిపో కాడ పెట్టి ఇక్కడ నడుచుకుంటూ వచ్చాను. ఇక్కడ వాగుందనమాట, చాలా పెద్ద వాగు. చూడండి, చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. నీళ్ళు ఇట్లా బాగున్నాయి. మరి ఎందుకో వర్షాలు ఎక్కువ పడలేదేమో, నీళ్ళు అయితే ఎక్కువ లేవు. ఖాళీ ఉసుక కనబడతా ఉంది. ఇంకా వర్షాలు ఉన్నాయి, ఇంకా రెండు నెలలు ఉన్నాయి కాబట్టి నీళ్లు బాగా వచ్చేటట్టు ఉన్నాయి. చూస్తుండండి. నేను ఇప్పుడు అమ్మవారి దగ్గర కూడా వెళ్తా ఉన్నాం ఫ్రెండ్షిప్ తోటి. ఇక్కడ అయితే బ్రిడ్జి దగ్గర ఉన్నాం. నీళ్ళు అయితే ఎక్కువ లేవు, తక్కువనే ఉన్నాయి నీళ్ళు. ఇక్కడ బ్రిడ్జి అయితే చూడండి చాలా బాగుంది, బ్రిడ్జి బాగుంటుంది. ఇది వేములవాడ బ్రిడ్జి అనమాట. ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలన్నమాట. అయితే ఈ మీరు చూస్తూ ఉండండి, చాలా బాగుంది బ్రిడ్జి కానీ ఇదంతా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడ బ్రిడ్జి మీద నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. మొత్తం పైన అయితే చాలా బాగుంది, వాగుంది. ఈ వాగు పక్కకే డిపో కూడా ఉంటుంది అనమాట. డిపో కూడా దీని పక్కకే ఉంటుంది, వాగు పక్కకే ఉంటుంది డిపో. నీళ్ళు కూడా తక్కువనే ఉన్నాయి నీళ్ళు. అగో కనబడేది డిపో అనమాట, బస్ డిపో, వేములవాడ డిపో అనమాట అది. చూస్తుండండి. ఇంకా ఇప్పుడు అమ్మవారి గుట్ట దగ్గరికి వెళ్తున్నా, అక్కడ కూడా వీడియోలు తీస్తుంటా. ప్రత్యేకంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకు చాలా బలం వస్తుంది, పుషింగ్ ఇస్తుంది అనమాట. కొంచెం సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని చూస్తుండండి. ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. చూడండి ఫేస్, ఇది వేములవాడకు వచ్చామన్నమాట. వేములవాడ పక్కకే డిపో ఉంటుంది, కనబడేది డిపో అనమాట, బస్ డిపో. దీని పక్కకే వాగు ఉంటుంది అనమాట, చాలా పెద్ద వాగు. చూడండి, నీళ్ళు అయితే ఇప్పుడు తక్కువలే ఉన్నాయి నీళ్ళు, ఎక్కువ మటుకు నీళ్లు లేవు. ఎడారి లాగా ఉంది, ఉసుక ఇట్లా కనబడుతుంది. వేములవాడ బ్రిడ్జి అనమాట ఇది. వేములవాడ గుడికి వెళ్తున్నాము, అమ్మవారిని దర్శించుకొని అక్కడ కూడా వీడియోలు అప్లోడ్ చేస్తుంటాము. చూస్తున్నాండి చాలామంది. బ్రిడ్జి చాలా బాగా కట్టారు, చాలా బాగుంది. చూస్తున్నాండి, ఇంకా తీస్తూ ఉంటా వీడియోలు. మొత్తం పైన బ్రిడ్జి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక బోర్డు పెట్టారనమాట, శ్రీ రాజా రాజేశ్వర స్వామి దేవాలయము, గదులు విచారణ కార్యాలయము. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కొండగట్టు, జగిత్యాల, కోటూరు, మొత్తం పైన అయితే బాగానే ఉంది ఊరు, చాలా బాగానే కొడుతుంది.
అయితే వాగు అయితే చాలా పెద్దగా ఉంది. అయితే ఇంకా విశాలం చేస్తూ ఉన్నారు. ఇక్కడ వరకు కట్టిరు, ఇంకా కొద్దిగా ఉన్నది ఎందుకో పెండింగ్ పడ్డది, అది కూడా చేసేటట్టే ఉన్నారు. నిర్మాణం ఆగిపోయింది ఎందుకో. బాగా అయితే చాలా బాగుంది వాగు. బస్సులు అయితే బాగానే ఉన్నాయి. రోడ్లు కూడా చాలా విశాలం చేస్తూ ఉన్నారు రోడ్లు. చూడండి, బ్రిడ్జి చాలా బాగా కొడుతుంది ఇక్కడ నుంచి. వేములవాడ బాగానే ఉంది చూడడానికి, మంచిగా ఉంది, పల్లెటూరు లాగానే ఉంది. ప్రశాంతత, చెట్లు ఇట్లు అన్నీ అందంగా ఉన్నాయి. చాలా బాగుంది ఊరైతే, ప్రశాంతంగా ఉన్నది.